హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా ఉండి మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. ఈ వీక్లీలో చాలా రకాల టిప్స్ అయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా.
ప్రతిరోజు అయితే ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా. ఇల్లు తుడిచేటప్పుడు ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఈగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొద్దిగా ఉప్పు, తర్వాత పసుపు, తర్వాత షాంపూ. మనం స్నానం చేసిన తర్వాత షాంపూ ఎంతో కొంత మిగిలిపోయి ఉంటుంది కదండి. ఆ షాంపూని అయితే వేస్ట్గా పక్కకు పెట్టేసేయకుండా ఇలా ఇల్లు తుడిచే వాటర్లో వేసినామంటే ఇల్లు అంతా నీట్గా ఉంటుంది. మనం మాప్ పెట్టినప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఇంట్లోకి ఈగలు దోమలు అనేది రానే రావు అనమాట. ఇంకా ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా విపరీతమైన ఈగలు వస్తాయి. అలాంటప్పుడు ఇలా ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడచడం వల్ల ఈగలు అనేది మన ఇంట్లోకి దరిదాపులకు కూడా రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే షాంపూ వేయడం వల్ల మనకు ఫినాయిల్ ప్లేస్లో షాంపూ వేసుకోండి, ఇంకా మళ్ళీ మనం ఫినాయిల్ కొనాల్సిన అవసరం ఉండదు. ఫినాయిల్ కంటే ఈ షాంపూ అనేది ఇల్లు నీట్గా ఉండడానికి క్లీన్గా ఉంచుతుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది, అసలు జిడ్డు అనేది బండలకు ఉండకుండా ఉంటుంది. చూడండి, ఇల్లు తుడిచిన తర్వాత ఒకసారి బండలు చూపిస్తున్నాను. అసలు షాంపూ వేసి తుడచడం వల్ల ఇల్లంతా జిడ్డు జిడ్డుగా లేకుండా, అలాగే ఉప్పు పసుపు వేయడం వల్ల ఈగలు అవి లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. బండలు చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే నెయ్యి కాంచిన తర్వాత నెయ్యి అయితే ఈజీగా కాంచేయచ్చు, కానీ నెయ్యి గిన్నె కడగడం చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు ఎవరికైనా కూడా. దాన్ని చాలా ఈజీగా అస్సలు కష్టపడకుండా మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నా ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ నెయ్యి మనం కాంచిన గిన్నెలో ఇలా నీళ్ళు అయితే పోసేసేయండి. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే ఈ గిన్నెను పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టేసిన తర్వాత ఇది బాగా కొద్దిగా ఉడుకు పట్టాలన్నమాట. అంటే బాగా వేడెక్కాలి. ఇంకా ఇది వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాము. ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడే కొద్దిగా, అంటే వేడెక్కుతూ ఉన్నప్పుడే కొద్దిగా విమ్ లిక్విడ్ వేసుకోవాలి. ఒకవేళ విమ్ లిక్విడ్ మన దగ్గర లేదనుకోండి, సర్ఫ్ అయినా లేదంటే సోప్ అయినా ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా తర్వాత ఒక స్పూన్ తీసుకోండి. ఇలా జిడ్డు ఉంది కదా, అలా నీళ్ళు వేడి నీళ్ళు పోస్తూ ఇలా రుద్దడం వల్ల ఆ జిడ్డు అనేది పూర్తిగా పోతుంది. అలాగే మనము ఇది వేడిగా మసులుతూ ఉన్నప్పుడు మనము స్పూన్తో కనుక రుద్దేసినామంటే మనకు చుట్టుపక్కల అంతా పేరుకొని ఉంది కదండి నెయ్యిది, అదంతా పోతుందన్నమాట. ఇలా జల్లెడను ఇలా ముంచుతూ తీస్తూ ఉన్నామంటే దీనికి ఉండే జిడ్డు కూడా పోతుంది. చూడండి, ఇలా మనం బాగా రుద్దిన తర్వాత చల్లగా అయిన తర్వాత దింపేసేసి ఇప్పుడైతే నీళ్ళు చల్లగా అయిపోయిన తర్వాత నీళ్ళనైతే వేరే గిన్నెలోకి పోసి చూపిస్తాను. మనం ఇలా బాగా వేడి నీళ్ళు వేసి రుద్దడం వల్ల నీట్గా అయిపోతుంది అనమాట లోపల. ఇప్పుడైతే గిన్నెలో మీకు వేరే నీళ్ళు వేరే గిన్నెలోకి పోసి చూపిస్తున్నా చూడండి. గిన్నెను మనం రుద్దడం వల్ల స్పూన్ తోటి మొత్తం కిందికి అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, అసలు ఎక్కడ ఏమీ లేకుండా బాగా మనము జిడ్డు కూడా లేకుండా పోయింది, ఎందుకంటే లిక్విడ్ వేసాము. తర్వాత బాగా వేడి చేసినప్పుడు స్పూన్తో రుద్దాం కదా, అందుకని నీట్గా వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు నెయ్యి కాంచినప్పుడు గిన్నెను కడగడానికి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదనమాట, అంత నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా కొద్దిగా సోప్ పెట్టి స్క్రబ్బర్తో రుద్దేసినామంటే ఇంకా కొత్త గిన్నెలాగా తలతల మెరిసిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు మనం నెయ్యి కాంచిన ఆనవాళ్ళు కూడా దీంట్లో లేవన్నమాట, అంత నీట్గా వస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకు తెచ్చుకున్నప్పుడు కరివేపాకునైతే మనం ఇలా కొమ్మలు కొమ్మలుగా కానీ లేదంటే పొడి ఆకులు ఆకులు కానీ దుసి పెట్టేస్తాము. దుసేసి మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టేస్తూ ఉంటాం, లేకుంటే నీడలో ఆరబెట్టి ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం. తర్వాత ఈ పుల్లల్ని ఏం చేస్తాం, మనం పడేసేస్తాం, ఎందుకో పనికిరావని. ఈ పుల్లల్ని అయితే అస్సలు పడేయదండి. ఇంకా ఈ టిప్ తెలిసిన తర్వాత అస్సలు పడేయలేండి. ఏంటంటే మనము ప్రతిరోజు తాలింపులు అనేది పప్పుకు తాలింపు పెడుతూ ఉంటాం కదండి. ఇవైతే వన్ రూమ్లో పెట్టేసుకున్నామంటే మనం పప్పుకు తాలింపు అయితే ప్రతిరోజు పప్పుకు రసానికి ఏదో ఒకదానికి తాలింపు అనేది పెట్టేస్తూ ఉంటాం కదా. పెట్టినప్పుడు మనం ఇలా స్టవ్ పైన కడాయి పెట్టి తర్వాత మనం ఆనియన్స్ తర్వాత వెల్లుల్లి ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ వేసినప్పుడు ఇలా కలుపుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్లేస్లో మనం స్పూన్ పెట్టినామనుకోండి, మళ్ళీ స్పూన్ కడగాల్సి వస్తుంది, మళ్ళీ స్పూన్కు సోప్ పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి కరివేపాకు పుల్లతోటి కలిపేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు ఒకటైతే వాడుకోవచ్చు. తర్వాత మన దగ్గర చాలా పుల్లలు ఉంటాయి కాబట్టి వన్ వీక్ సరిపోతాయి అన్నమాట. ఇవి ఒకసారి తెచ్చుకున్నామంటే ఇంకా మళ్ళీ మనం తెచ్చుకున్నంత వరకు ఇవే సరిపోతాయి. మనం కడగాల్సిన పని ఉండదు, ప్రతిసారి స్పూన్ పెట్టాల్సిన పని ఉండదు. మనం సింకులో అంట్లను సేవ్ సేవ్ చేయొచ్చు, తర్వాత మనకు సోపును కూడా సేవ్ చేయొచ్చు, వాటర్ని కూడా సేవ్ చేయొచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ చూ ఫోర్త్ టిప్ అండి. ఫోర్త్ టిప్ అంటే ఏంటంటే, ఇలాంటి ప్లేట్లో మనం మామూలుగా <clears throat> ఏం చేస్తామండి, భోజనం చేస్తూ ఉంటాం, లేదంటే ఏదైనా తరుక్కోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం. కానీ వీటితోటి ఒక మంచి టిప్ని అయితే మీకు చూపిస్తాను. చూడండి, మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు అలా వెళ్ళినప్పుడు వంట చేసుకుంటూ ఉంటాము. అలా వంట చేసుకునేటప్పుడు ప్రతిసారి మనం వెళ్ళిన చోటంతా రైస్ అయితే తినలేము, అలాగని చపాతీలు అయితే చేసుకోవాల్సి వస్తుంది. చపాతీ చేసుకోవాలన్నప్పుడు మనం చపాతీ కర్రని అయితే తీసుకుపోవచ్చు, కానీ చపాతీ పీటను తీసుకెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఈ పేపర్ ప్లేట్లు అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళింటాం, ఎందుకంటే మనం భోజనం చేయాలి కాబట్టి. అందుకోసం అనేసి ఒక పేపర్ ప్లేట్ అయితే తీసుకోండి. దానిపైన ఇలా చపాతీలు కనుక రుద్దేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుంది. మనం చపాతీకి చపాతీ తినేసేయచ్చు. ఈ ప్లేట్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక్క ప్లేట్లో ఎన్ని చపాతీలైనా రుద్దేసుకోవచ్చు. మనం ఇలా రుద్దేసుకున్నామంటే ఇంకా మనకు చపాతీ పీట అనేది అస్సలు అవసరం లేదనమాట. ఇంట్లో అయినా బంధువులు వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు మనము ఒక్క ఒక్క చపాతీ పీటనే ఉన్నప్పుడు ఇలా పేపర్ ప్లేట్ల పైన రుద్దేసుకున్నామంటే ఇద్దరు ముగ్గురైనా చపాతీలు అనేది రుద్దేసేయచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దీనికి పిండి రుద్దడానికి పిండి కూడా చాలా తక్కువగా పడుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, మనమైతే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఏదైనా సరే డేట్స్ కానీ లేదంటే ఇలా అంజూరాలు కానీ లేదంటే ఇంకా ఏదైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు మనం ఈ అంజూరాలు తర్వాత డేట్స్ అయినా ఏదైనా సరే వాల్నట్స్ కానీ మనం తిన్న తర్వాత ఈ డబ్బాని ఎందుకు పనికిరాదని పడేస్తాము. ఈ డబ్బా అయితే చాలా మందంగా ఉంటుంది, అస్సలు పడేయద్దండి. దీనివల్ల చాలా ఉపయోగము. ఆ ఉపయోగం ఏంటనేది ఇప్పుడైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇలాంటి మనము మసాలా ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటాం కదా. మనం మసాలా ప్యాకెట్లు తెచ్చుకున్నప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే మనకు కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. దానికోసం అనేది టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనం ఇలా డబ్బాలో కనుక పెట్టేసినామంటే మసాలా ప్యాకెట్లు అన్నీ ఒకే చోట ఉంటాయి, మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు తీసుకోవచ్చు. అలాగే మనకు బయట పెట్టడం ఇష్టం లేదు, పురుగు పడుతుంది అనుకుంటే చూడండి, ఈ డబ్బానైతే ఇలా మనం ఫ్రిడ్జ్లో డోర్కు ప్లేస్ ఫ్రిడ్జ్లో ప్లేస్ లేకపోతే డోర్కైనా పెట్టేసుకొని ఇలా క్లిప్పు పెట్టేసుకున్నామంటే బట్టలకు పెట్టే క్లిప్పు నీట్గా ఉంటుంది. మనకు మనకు కావాలన్నప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేదంటే ఇలాంటి క్యారీ బ్యాగ్స్ కానీ లంచ్ బాక్స్లకు కానీ బ్యాగ్ అయితే వాడుతూ ఉంటాము. ఇది వాడేటప్పుడు చూడండి, మనం ఇలా జిప్ అయితే ఇలా అన్నామంటే ఇక్కడ లాస్ట్కు ఏమీ ఎక్కువగా లేదనమాట, గట్టిగా లాగేసినామంటే ఊడి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దీనికోసం షాప్ దగ్గరికి వెళ్ళి మనం మళ్ళీ జిప్పు వేయించుకోవాల్సిన పని లేకుండా, మనం డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. చూడండి, ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకోండి. ఈ చివర్లో అయితే ఏమీ లేదు కాబట్టి ఇలా పెట్టేసేయండి. పిన్నిస్ను తిప్పించేసి ఇలా మనం పెట్టేసి ఇలా తిప్పించేసి పెట్టేసినామంటే మనకి ఇంకా మనం జిప్పుని ఎంత గట్టిగా పిల్లలైనా మనమైనా ఎంత గట్టిగా లాగినా కూడా జిప్ అనేది అటు సైడ్ పోదనమాట, ఊడి రాదు. ఎందుకంటే ఆడ సేఫ్టీ పిన్ పెట్టాం కాబట్టి అక్కడి వరకే ఆగిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని రోజులైనా మనం ఈ బ్యాగ్ అనేది వాడుకోవచ్చు. జిప్ అనేది పోకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఇలాంటి బాక్సుల్లో ఏదో ఒకటి పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఇలా నేనైతే గుమ్మడి విత్తనాలు పోసి పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇవి మూత లూజ్గా ఉంది. మనం ఒక్కొక్కసారి పొరపాటున తీసినామంటే అన్నీ పడిపోతూ ఉంటాయి, లేదంటే ఇలా చీమలు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా చీమలు పట్టినామంటే అంత పిండి పిండి చేసేస్తాయి, వాటిని తినాలన్నా కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. అలా చీమలు పట్టకుండా ఉండాలి, మనం తీసినప్పుడు పొరపాటున కింద పడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక ఈ బాక్స్లో ఏదైతే పోసి పెట్టుకున్నామో దానికి పైన ఇలా ఒక కవర్ పెట్టేసి తర్వాత మూతను పెట్టేసేయండి. మూత అనేది గట్టిగా ఉంటుంది, మనం తీయడానికి కూడా చాలా గట్టిగా ఉంటుంది. మనకైతే చీమలు పట్టకుండా ఉంటాయి. మనం పొరపాటున పట్టిన పట్టుకున్నా కూడా కింద పడిపోకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా ఇలాంటి మసాలా ప్యాకెట్లు అయితే ఓపెన్ చేస్తుంటాం కదా, చికెన్ మసాలా కానీ గరం మసాలా, ఎగ్ మసాలా ఏదైనా సరే. ఇలా ఓపెన్ చేసినప్పుడు మనము ఈ కొద్దిగా ఉండే పొడిని అయితే డబ్బాలు అయితే పోసుకోలేము. అలా అని ఇలా పెట్టేసినామంటే చీమలు పురుగులు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పొడి ఉన్నంత వరకు ఇలా చుట్టేసేయండి. తర్వాత మన ఇంట్లో టిక్ టిక్ పెన్స్ ఉంటాయి కదండి, మనమైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఆ పెన్నుని ఇలా పెట్టేసేయండి. పెట్టేసినామంటే అస్సలు చీమలు పట్టవు, దాని స్మెల్ బయటికి పోదు. మనం ఇలా కిందికి అన్నా కూడా అస్సలు పడిపోదన్నమాట. అలాగే ఒకటైతే ఆ ఆ రకంగా పెట్టుకోండి. ఇంకొకటైతే ఇలా మొత్తం ఎంతవరకు ఉందో అంతవరకు ముడిచిన తర్వాత మనకు బట్టలు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్నైనా పెట్టేసుకోండి. అస్సలు స్మెల్ అనేది బయటికి పోనే పోదు. ఏదైనా మీరు వాడుకోవచ్చు అనమాట. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా మొత్తం చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసినామంటే ఇంకా ఈజీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఈ మూడు టిప్లో ఏదైనా మీకు ఏది నచ్చితే అది యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం పెరుగు కానీ మజ్జిగ కానీ డైలీ వాడుతూ ఉంటాము. ఇలా వాడేటప్పుడు పెరుగును మనం ఒక్క పూట మధ్యాహ్నంది మధ్యాహ్నం తినలేకపోయి రాత్రి తినాలన్నా కూడా పుల్లగా అయిపోయి ఉంటుంది, తినాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు పెరుగు పుల్లగా కాకూడదు, ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే ఇలా కొబ్బరి ముక్క తీసుకొని చిన్న కొబ్బరి ముక్కనైతే దాంట్లోకి వేసేసేయండి. పెరుగులోకి వేసేసి మూత పెట్టేసినామంటే మళ్ళీ మనం మధ్యాహ్నం తినాల్సిన పెరుగు రాత్రి తిన్నా ఉదయం తిన్నా కూడా పెరుగు అనేది పులిసిపోకుండా పుల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి సీడ్స్ ఉంటాయి కదండి, సన్నగా ఉండేటివి, జీలకర్ర కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇంకా ఏదైనా ఆవాలు కానీ ఇలాంటివి మనం డబ్బాలో పోసుకోవాలంటే కింద పడిపోతూ ఉంటాయి. మనం కింద పడిన దానిని ఎత్తాలంటే మళ్ళీ టైం వేస్ట్, తర్వాత అవి పాడైపోతాయి. అలా కాకుండా మనము ఈజీగా పోసుకోవాలంటే ఇలా వాటర్ బాటిల్ని ఇలా గొట్టంలాగా కట్ చేయండి. ఇలా కట్ చేసి కనుక మనం పోసుకున్నామంటే చాలా ఈజీగా పోసుకోవచ్చు. ఒక్క గింజ కూడా కింద పడనే పడదనమాట. ఎంత సన్న మూత ఉండే సీసాకైనా మనం ఇలా కట్ చేసుకొని పోసుకున్నామంటే అసలు ఒక గింజ కూడా పడకుండా ఉంటుంది. మనకి అవి ఎంతవరకు వస్తున్నాయి అనేది కూడా కనిపిస్తుంది అనమాట, అది నిండుతుందా లేదా అనేది. ఇలా కూడా పోసుకోవచ్చు. ఆయిల్ అయినా ఆయిల్ డబ్బాలో చిన్న డబ్బాలోకి పోసుకోవాలని కూడా ఇలా పోసుకోవచ్చు. తర్వాత మనం ఏదైనా కట్ చేసినప్పుడు మిగిలిపోయినాయనుకోండి, టమాటా కానీ ఆనియన్ కానీ అవి కూడా ఇలా క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే పురుగులు కానీ ఈగలు కానీ వాలకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్ ఆమ్లెట్ కానీ లేదంటే ఏదైనా ఎగ్ ఫేషియల్ చేసుకోవాలన్నా ఎగ్గునైతే వైట్ ఎగ్ వైట్ తీసుకుంటూ ఉంటాము. ఎగ్ వైట్ తీసుకోవాలన్నప్పుడు ఎల్లో కూడా వస్తుంది. దాన్ని ఎల్లోని తీసేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక జాలిగంట పెట్టేసేయండి గిన్నె పైన పెట్టేసి ఎగ్గును ఇప్పుడైతే ఎగ్గును బ్రేక్ చేయండి. బ్రేక్ చేసినామంటే మనము ఎగ్ వైట్ అనేది కిందికి పోతుంది, ఎగ్ ఎల్లో అనేది ఇక్కడే ఉండిపోతుంది పైనే. చాలా ఈజీగా వేడి చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు చూడడానికైతే చాలా గట్టిగా ఉంటుంది, కానీ దాంట్లో చాలా నీళ్ళు అనేది ఉంటాయన్నమాట. మనకు ఇప్పుడు చూస్తుంటే గట్టిగా కనిపిస్తుంది, కానీ దీంట్లో నీళ్ళు ఎన్ని వస్తాయో చూపిస్తాను మీకు. మనం ఏదైనా వే వెయిట్ లెక్కైనా వేసుకోవాలంటే నీళ్ళు ఎక్కువగా అయితే లూజ్ అవుతుంది అనుకుంటాము, లేదంటే మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా కూడా పెరుగు గట్టిగా ఉండాలని అనుకుంటాం కదా. అలాంటప్పుడు మనము ఈ పెరుగును మనకి ఎంత కావాలనో అంత ఒక టీ ఫిల్టర్ తీసుకొని దాంట్లోకి వేసేసేయండి. ఆ టీ ఫిల్టర్లోకి వేసి ఒక పది నిమిషాలు పెట్టేసినామంటే నీళ్ళు మొత్తం ఆ పెరుగులో ఉండే నీళ్ళు మొత్తం కిందికి వచ్చేస్తాయన్నమాట. ఇంకా దాంట్లో నీళ్ళే ఉండవు, పెరుగు అనేది గట్టిగా అయిపోతుంది. మనకు మీగడ తీస్తే ఎలా గట్టిగా ఉంటుందో అలా అయిపోతుంది అనమాట. ఎంత లూజుగా ఉండే పెరుగైనా కూడా, ఎంత పల్చగా ఉండే పెరుగైనా కూడా ఇలా ఒక జల్లెడలో వేసుకొని వడగట్టేసుకున్నామంటే నీళ్ళు మొత్తం పోతాయి. తర్వాత మనకు గట్టి పెరుగు, గడ్డ మాదిరి ఉండే పెరుగు అయితే మాత్రం మిగిలిపోతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఫేస్ ప్యాక్ కానీ ఏ దానికైనా కావాలన్నప్పుడు ఈ విధంగా. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం మిక్సీ జార్లు అయితే ప్రతిరోజు మనకు అవసరం ఉంటాయి, వాడుతూ ఉంటాము, మసాలాలు పడుతూ ఉంటాము, ధనియాల పొడులు అవి పడుతూ ఉంటాము. అవి పట్టినప్పుడు ఆ స్మెల్ అనేది పోనే పోదనమాట. మళ్ళీ మనం వేరే ధనియాలు పట్టిన తర్వాత వేరేది మజ్జిగను అలా ఏదైనా పట్టినామంటే అంతా అదే స్మెల్ ఉంటుంది. అలాంటప్పుడు ఆ స్మెల్ పోవాలి. అల్లం పేస్ట్ పడినప్పుడు అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. ఆ స్మెల్ పోవాలంటే ఈజీగా ఇలా అయితే చేయండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి, దాంట్లో న్యూస్ పేపర్ అయితే వేయండి. వేసేసి కొద్దిగా వంట సోడా వేయండి. న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేయండి. తర్వాత ఇలా విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఏ లిక్విడ్ అయినా సరే వేయండి. వేసేసి తర్వాత దీన్ని మిక్సీ పట్టేసేయండి. కొద్దిగా నీళ్ళు వేసేసి ఇంకా మిక్సీ పట్టేసినాం అనుకోండి, ఆ స్మెల్ న్యూస్ పేపర్ అనేది దానికి ఉండే స్మెల్ను అంతా పీల్చేస్తుంది అనమాట. అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే మనం పట్టేసిన తర్వాత ఆ పేపర్ను పడేసి మిక్సీ జార్ను కడిగేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎగ్స్ అనేది ఇంకా సమ్మర్ కాబట్టి ఎగ్స్ను ఉడకబెడుతూ ఉంటాము, లేదంటే ఆమ్లెట్ వేస్తూ ఉంటాము. ఆమ్లెట్ వేసేటప్పుడు అయితే ఎగ్ బాగుందా లేదా పాడైపోయిందా అనేది తెలుస్తుంది. కానీ మనం బాయిల్ చేసేటప్పుడు పొరపాటున పెట్టేసినామనుకోండి అది ఉడికిపోతుంది, తర్వాత మనం కనుక్కోలేము. అందుకోసం అనేసి మనం ఎగ్స్ని ఎప్పుడైనా ఇవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేయండి, ఎగ్స్ మునిగేటట్టు. వాటర్ వేసిన తర్వాత అవి పైన తేలినాయంటే అవి పాడైపోయినట్టని, లేదు కిందకి అలాగే ఉన్నాయి అని అంటే అవి ఫ్రెష్గా ఉన్నట్టు పాడు కానట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇదండి టిప్స్. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా. క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు క్యాబేజ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టినామంటే పర్లేదు, కానీ బయట పెట్టేసినామంటే త్వరగా పాడైపోతూ ఉంటుంది, మెత్తబడిపోతుంది. మనం దాన్ని అప్పుడు కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా ఏది చేసుకున్నా టేస్ట్ అనేది ఉండదన్నమాట. అలా పాడవకుండా ఉండాలంటే ఇది ఉంటుంది కదండి, దాని ముదులు అంటే బొడ్డు అంటారు కదా, అది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా రౌండ్గా ఆయిల్ అయితే అప్లై చేయండి. మనకు వంటకు వాడే ఆయిల్ అప్లై చేసినామంటే దాని మొదలు దగ్గర అస్సలు పాడవకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రోజుల వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు పోయించుకుంటాం కదా, పాలు పోయించుకున్నప్పుడు మనం పాలు కాంచినామంటే గిన్నె లోపల ఇలా అంతా చుట్టూరా కట్టే అంటే మీగడ మాదిరి కట్టేస్తూ ఉంటుంది, అంతా ఇలా గిన్నెకంతా అతుక్కొని ఉంటుంది అన్నమాట. అలా మీగడ వేస్ట్ అయిపోతుంది. అలాగే మనం దాన్ని రుద్ది కడగాలంటే కూడా చాలా కష్టము. ఇలా గిన్నెలు అయితే వడగట్టేస్తూ ఉంటాము. ఇలా మనం గిన్నెలో వడగట్టేటప్పుడు గిన్నెనైతే ఇలా కడిగేసేయండి. కడగడం వల్ల గిన్నె తడిగా ఉంటుంది. మనం పాలు కాంచినప్పుడు ఇలా ఇప్పుడు వడగట్టేసి మనం పాలు కాంచినామంటే గిన్నెకు అస్సలు అంటుకోదనమాట. పాలు అనేది అంటుకోదు, మీగడ అనేది అంటుకోదు, మీగడ వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే గిన్నెను కడగాల్సిన పని కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇంకా ఏదైనా పని చేసుకుంటూ స్టవ్ మీద పెట్టేసి పాలను మర్చిపోతూ ఉంటాం. తర్వాత ఇలా అంతా పొంగిపోతుంది. ఇలా పొంగినప్పుడు మీగడ వేస్ట్ అయిపోతుంది. అట్ the same time మనకు దీన్ని కడగాలంటే మళ్ళీ చాలా పని. అలా కాకుండా మనం ఏ పని చేసుకుంటున్నా పాలు అనేది మనం పాలకెళ్ళి చూడకుండా ఏ పని చేసుకుంటున్నా పొంగకుండా ఉండాలంటే మనం పాలు పెట్టేసినప్పుడు ఇలా ఒక చిన్న గరిటెనైతే పెట్టేసేయండి. చెక్క గరిటెను కానీ స్పూన్ కానీ ఇలా పెట్టేసినామంటే పాలు అనేది పొంగకుండా ఉంటాయి. మనకి పాలు పొంగు వచ్చిన తర్వాత కూడా కిందికి వెళ్తాయి అన్నమాట. నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామంది అయితే కొర్రలు పురుగు పడుతున్నాయని అడుగుతూ ఉన్నారండి. కొర్రలు పురుగు పట్టకుండా ఉండాలంటే ఫస్ట్ మనం తెచ్చుకున్న తర్వాత కొర్రల్ని ఒక ప్లేట్లోకి కానీ ఒక సంచి పైన కానీ పోసేసి బాగా ఎండకు పెట్టేసేయండి. బాగా ఎండాలన్నమాట. అంటే ఇవి పట్టుకున్నామంటే కొర్రలు బాగా వేడిగా ఉండాలన్నమాట. అలా బాగా ఎండేటట్టయితే ఎండకు పెట్టేసేయండి. ఎంత ఎండితే కొర్రలు అనేది అంత పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. చూడండి ఇప్పుడైతే నేను ప్లేట్లోకి పోసిన కదా, ఇప్పుడైతే దీన్ని తీసుకుపోయి ఎండకు పెట్టేస్తాను. కొర్రలు రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనము కొర్రలు కొన్ని కూడా వేస్ట్ కాకుండా ఇలా స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా బాగా ఆరాలి, అంటే ఎండకు ఎండాలన్నమాట. ఇప్పుడు చూడండి నేను పట్టుకున్నాను, వేడిగా అయిపోయినాయి అన్నమాట. అలా వేడిగా అయిన తర్వాత ఇంకా తెచ్చేసుకోవాలి లోపలికి. తెచ్చుకొని ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెనైతే తీసుకోండి. ఆ డబ్బాను కానీ ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో కింద అయితే ఫస్ట్ మిరపకాయలు అయితే వేయండి. వేసిన తర్వాత ఎండుమిర్చి అండి, అవి కూడా ఒట్టిగా ఉండాలి, తడి అనేది లేకుండా ఉండాలి. పండు మిరపకాయ అయితే అస్సలు పనికిరాదు, ఒట్టిగా ఎండిపోయి ఉండాలి. తర్వాత కొన్ని పోసిన తర్వాత కొన్ని కొర్రలు పోసిన తర్వాత మళ్ళీ ఎండుమిర్చి లవంగాలు అయితే వేయండి. మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ కొన్ని కొర్రలు అయితే పోయండి. ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకుంటూ పోసుకున్నామంటే ఇంకా పురుగు అనేది అస్సలు పట్టవన్నమాట. పైన చివరగా తర్వాత పైన ఎండుమిరపకాయలు లవంగాలు వేసేసి ఇలా కలిపేసి ఇంకా మూత పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులకు వాడుకున్నా అసలు చాలా రోజుల వరకు చూడకపోయినా కూడా పురుగు పట్టకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చడి దోశ కానీ ఇడ్లీ కానీ పచ్చడి అయితే చేస్తూ ఉంటాం కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా. పచ్చడి మిగిలిపోయినప్పుడు మనం పడేయలేక మనం ఫ్రిడ్జ్లో అయితే ఇలా ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. మనం ఏవైనా సరే పచ్చళ్ళు మిగిలినప్పుడు ఇలా ఓపెన్గా ఉండే గిన్నెలో కాకుండా ఇప్పుడు నేను చూపించాను కదా మూత ఉండే బాక్స్లో పెట్టండి. మూత ఉండే బాక్స్లో పెట్టడం వల్ల స్మెల్ అనేది పట్టుకోకుండా ఉంటుంది, ఫ్రిడ్జ్ స్మెల్. మనం మూత ఎంత బాగా పెట్టినా కూడా ఇలా మూత ఉండే దాంట్లో పెడితే ఫ్రిడ్జ్ స్మెల్ పట్టుకోకుండా ఉంటుంది. దీన్ని హీట్ చేసుకోవాలంటే మనం స్టవ్ పైన అయితే కూరలు అయితే వేడి చేస్తాం కానీ పచ్చడిని వేడి చేయలేము, చల్లగా ఉంటే కూడా తినలేము. అలా కాకుండా ఇలా అయితే వేడి చేసుకోవచ్చు అనమాట. ఒక హాట్ బాక్స్ తీసుకొని దాంట్లో బాగా మసులుతున్న నీళ్ళు అయితే పోయండి. పోసేసి ఈ పచ్చడి గిన్నెని అయితే పెట్టేసి మూత పెట్టేసి తర్వాత ఒక పది పదహైదు నిమిషాలు పెట్టేసేయండి. అలానే పదహైదు నిమిషాల తర్వాత తీసినామంటే పచ్చడి అనేది మనము ఇప్పుడు మార్నింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట పచ్చడి. మనం వేడి పెట్టకపోయినా వేడి నీళ్ళలో పెట్టాం కాబట్టి పచ్చడి కూడా వేడిగా అయిపోయి ఉంటుంది. మనం మిక్సీ పట్టినప్పుడు వేడి ఎంత ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనకు పచ్చడి కూడా ఫ్రెష్గా అయి ఉంటుంది. ఏ దాంట్లోకైనా తినాలంటే తినేసేయచ్చు ఈజీగా, చాలా బాగా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇరవయో టిప్పు. చూడండి, మనమైతే వంకాయ కర్రీ కానీ వంకాయ ఫ్రై కానీ వంకాయతో ఏదైనా గుత్తొంకాయ కానీ అలా రకరకాలైతే వంకాయలతో చేస్తూ ఉంటాము. ఏ కర్రీ చేసినా ఏ ఫ్రై చేసినా అవి మనం కోసిన తర్వాత నల్లబడిపోతూ ఉంటాయి. అలా నల్లబడకుండా ఉండాలంటే ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు అయితే వేయండి. వేసిన తర్వాత మనం వంకాయ ముక్కలు కట్ చేసుకొని గుత్తి వంకాయకైనా వంకాయ ఫ్రైకైనా వంకాయ కూరకైనా ఇలా తరుక్కున్న ముక్కలను అయితే వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్కు కర్రీ వండుకున్నా కూడా వంకాయలు అయితే నల్లబడకుండా ఉంటాయి, చేదవ్వకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే నేను తరిగినప్పుడు ఎలా ఉన్నాయో అన్నీ మనం ఎంత ఒక హాఫ్ అన్ అవర్కు చేసినా కూడా అన్ని ముక్కలు అయితే అలానే ఉంటాయన్నమాట. అస్సలు నల్లబడవు, చేదు కావు, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ప్రతిరోజు కాఫీ అయితే తాగుతూ ఉంటాము. కాఫీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటానండి. నేనైతే కాఫీ అంటే నాకైతే చాలా ఇష్టము. మనం కాఫీ తాగేటప్పుడు ఒక్కొక్కసారి మూత సరిగ్గా పెట్టకపోయినా, లేదంటే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు అదైతే త్వరగా గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా గడ్డ కట్టకుండా ఉండాలి మనము అని అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకోండి, దాంట్లో కొన్ని బియ్యం వేసి చుట్టేసి మనం దీంట్లో పెట్టేసినామనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం ఇప్పుడైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కొత్త బియ్యం అయితే కొంటూ ఉంటారు కదా. కొత్త బియ్యం కొన్నప్పుడు అవి మంచివా కాదా, దీంట్లో ప్లాస్టిక్ కలిసిందా, ప్లాస్టిక్ బియ్యం కలిసాయా అనేది కనుక్కోవాలంటే ఫస్ట్ అయితే బియ్యం ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకోండి. తర్వాత ఇలా వాటర్లో అయితే వన్ టేబుల్ స్పూన్ బియ్యాన్ని అయితే వేయండి. బియ్యం పైకి తేలినాయంటే అవి దానిలో కొన్ని ప్లాస్టిక్ బియ్యం కలిసినాయని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి వాళ్ళు కూడా రకరకాలుగా మోసాలు చేస్తున్నారు కాబట్టి మనమైతే ఖచ్చితంగా టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవైతే నేను మా చేనులో పండిన బియ్యం కాబట్టి అన్నీ కిందకే ఉన్నాయి చూడండి. పైకి తేలినాయంటే మనమైతే కొద్దిగా ఆలోచించాలి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సరుకులు తెచ్చుకుంటాం కదండి. సరుకులు తెచ్చినప్పుడు ఇంకా మనమైతే సరుకులన్నీ ఇలా పోసి పెట్టుకుంటాము. పంచదారని అయితే చూడండి, నేను ఐదు కేజీల పంచదార తెచ్చేసుకుంటాను. ఇంకా మనం తెచ్చుకున్నప్పుడు మనం రోజు దీన్ని టీ పోసినప్పుడు అంతా ఇంత పెద్ద డబ్బాలో తీసి వేయాలంటే టీ చేసినప్పుడు కానీ ఇంకా ఏ దానికైనా పాలు కలపాలన్నా కూడా ఇంత పెద్ద డబ్బా తీసి వేయాలంటే ఇది తడి తగులుతూ ఉంటుంది, తర్వాత ఉండలు కట్టేస్తూ ఉంటుంది, పాడైపోతుంది అనమాట. అలా కాకుండా మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో, ఒక చిన్న డబ్బాలో కనుక మనము స్టోర్ చేసుకున్నామంటే ఇది అయిపోయేంత వరకు మళ్ళీ దీ డబ్బాను ఓపెన్ చేయకుండా ఇది అయిపోయిన తర్వాత దీంట్లో నుంచి పోసుకున్నామంటే మనం ఎంత వాడుతున్నామో, ఎంత క్వాంటిటీ ఈ వీక్ ఎక్కువగా వాడామా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. చక్కెర కూడా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పంచదారకి కొద్దిగా మూత లూజుగా పెట్టేసినా లేదంటే కొద్దిగా సరిగ్గా పెట్టకపోయినా చీమలు అనేది విపరీతంగా పడతాయి. ఇంకా వాటిని తోలాలన్నా కూడా వాటిని తీసివేయాలన్నా కూడా చాలా కష్టం కదా. అలాంటప్పుడు మనము చీమలు పట్టకుండా ఉండాలి, మూత ఒక్కొక్కసారి పొరపాటున మర్చిపోయినా చీమలు పట్టకుండా ఉండాలి అంటే కొన్ని బిర్యానీ ఆకులు అయితే వేసేసి మనము ఇలా కొద్దిగా లోపలికి పెట్టేసి మనం మూత పెట్టేసినామంటే అస్సలు చీమలు అనేది దాని దరిదాపులో కూడా రావన్నమాట. ఎన్ని రోజులున్నా చీమలు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గిన్నెలు కాఫీకో టీకో రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. చూడండి ఇవైతే కాపర్ గిన్నె, కింద కాపర్ మొత్తం నల్లగా అయిపోయింది. అసలు ఈ గిన్నెను చూస్తే కాపర్ గిన్నె మాదిరి కూడా లేదు కదా. దీన్ని మనం నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజైతే మీకు వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఈజీగా కొత్త దానిలా చేసుకోవచ్చు. చూడండి మన ఇంట్లో నిమ్మకాయ అయితే కంపల్సరీగా ఉంటుంది కదండి. నిమ్మకాయని అయితే తీసుకోండి, దాంట్లో వంట సోడాను అయితే వేయండి. వంట సోడా కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటు ఉంటుంది. వంట సోడా అనేది ఒక స్పూన్ వేసేసి ఇలా నిమ్మకాయ వంట సోడా రెండింటిని కలిపి ఇలా రుద్దేసేయండి ఆ గిన్నె పైన. ఆ గిన్నె పైన ఇలా ఒక ఐదు నిమిషాలు రుద్దేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. మనం కాపర్ గిన్నెను ఫస్ట్ కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందన్నమాట. ఇదైతే నేను చాలా రోజులైందనమాట ఇలా కడగక, అసలు చాలా రోజులైంది, వన్ ఇయర్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకోసమని ఇంత నల్లగా అయిపోయింది. చూడండి ఇప్పుడైతే ఇది ఇలా రుద్దేసినామంటే మొత్తం ఈ నలుపుదనం అంతా పోతుంది. తర్వాత ఎక్కడైనా అంచులకు కానీ అలా ఉన్నా కూడా రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం కొత్తది కొన్నప్పుడు ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా అయితే వస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కాపర్ గిన్నెలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా తోమేసుకోండి, నీట్గా ఉంటాయి. మనం నిమ్మకాయ ఉప్పు ఎలాగో మన ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా అయితే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బంగాళదుంపలు అయితే ఏ దానికైనా కర్రీల్లో కానీ లేదంటే తర్వాత మనం ఏదైనా బాంబే పచ్చడి అలాంటివి చేసినప్పుడు అయితే బంగాళదుంపలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బంగాళాదుంపలు పీల్ తీసిన తర్వాత అది ఈరోజు వాడకూడదు, తర్వాత వాడుకోవచ్చు, ఈరోజు దాంతో పని లేదన్నప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఐస్ వాటర్ అంటే ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేయండి, చల్లగా ఉండేటివి. తర్వాత మనము దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ మనం రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. కావలిస్తే కొద్దిగా వెనిగర్ అయితే వేసేసుకోండి. వెనిగర్ వేయడం వల్ల వెనిగర్ వేయడం వల్ల అది ఆలు అనేది ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ అండి ట్వంటీ ఎయిత్ టిప్పు. చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మజ్జిగ అయితే కంపల్సరీగా తాగుతూ ఉంటాము. మజ్జిగ తాగేటప్పుడు ఇలా బ్లెండర్తో అయితే ఒక గిన్నెలో కానీ ఒక గ్లాస్లో వేసుకొని కానీ ఇలా బ్లెండర్తో అయితే మజ్జిగ చేసుకుంటూ ఉంటాము. దీన్ని మజ్జిగ చేసుకోవడం ఈజీ, కానీ ఈ బ్లెండర్ను కడగాలంటే ఒక పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే ఆ పెరుగులో ఉండే జిడ్డు, తర్వాత మీగడ ఇదంతా ఈ బ్లెండర్కి అయితే పట్టుకొని ఉంటుంది. దీన్ని కడగాలంటే కొద్దిగా చేతులు కోసుకుంటాయని కూడా భయం వేస్తుంది. స్క్రబ్బర్తో రుద్దాలన్నా కూడా కొద్దిగా భయం వేస్తుంది అనమాట. అలా చెయ్యి పెట్టకుండా మనం చెయ్యికి ఏమి కోసుకుంటుందని భయపడకుండా దీన్ని అయితే ఎలా క్లీన్ చేయాలంటే ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకోండి. తర్వాత దాంట్లో కొద్దిగా లిక్విడ్ వేయండి, లేదంటే సోప్ అయినా వేసుకోవచ్చు. వేసేసి దీన్ని ఇలా మనం మజ్జిగ ఎలా చిలుకుతామో అలా బ్లెండర్ను కూడా ఇలా అన్నామంటే దాంట్లో ఉండే జిడ్డు, తర్వాత వెన్న అది ఏది ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట ఈ వాటర్లోకి. ఇంకా మళ్ళీ మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, కడగాల్సిన అవసరం లేదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఊరికే సింక్ కింద పెట్టేసినామంటే ఇంకా మనం చెయ్యి పెట్టి కడగాల్సిన అవసరం లేకుండా, సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి నిమ్మకాయలు అయితే విపరీతంగా వాడుతూ ఉంటాం కదా. మనము నిమ్మకాయలు అయితే ఇప్పుడు ధరలు కూడా విపరీతంగా ఉన్నాయి. వీటిని తెచ్చుకున్నప్పుడు ఒక్క నిమ్మకాయ కూడా పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క నిమ్మకాయ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలంటే శుభ్రంగా కడగండి. కడిగి తడి అంతా ఆరిన తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్లో ఇలా నిమ్మకాయలను అయితే చుట్టేసేయండి. ఇలా న్యూస్ పేపర్లో చుట్టిన తర్వాత మనము ఇప్పుడు మొత్తం ఇలా చుట్టేసుకున్న తర్వాత ఒక డబ్బా అయితే తీసుకోండి, ప్లాస్టిక్ది డబ్బా తీసుకొని, లేదంటే ఒక గ్లాస్ గ్లాసు గాజుది ఉంటుంది కదండి, పెద్దది ఏదైనా సీసా దాదైనా తీసుకోండి. దాంట్లో ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.